హలో అండి, నమస్తే. నేను మీ నవ్య. Welcome to the Ultimate Food. Hi అండి, ఈరోజు ఇంకొక కొత్త రెసిపీని మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. ఆ రెసిపీ వచ్చేసి one of the tasty and spicy chicken pickle. ఈ Pickel నేను చెప్పిన పద్ధతిలో ఒక్కసారి ట్రై చేసి చూడండి, టేస్ట్ని మీరే ఎంజాయ్ చేస్తారు. తినడం ఆపాలి అన్నా కూడా వాళ్ళ వల్ల అస్సలు కాదు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ పచ్చడిని ఒక ఎయిర్ టైట్ గ్లాస్ జార్లో షిఫ్ట్ చేసి ఫ్రిడ్జ్లో ఉంచితే ఫోర్ టు ఫైవ్ మంత్స్ ఉంటుంది. లేదా ఓపెన్ ప్లేస్లో అయితే ఒక వన్ టు టూ మంత్స్ అయితే ఉంటుంది. పికిల్స్ ఏవైనా గ్లాస్ జార్స్లో ఉంచితేనే వాటి రుచి అనేది ఇంకా ఎన్హాన్స్ అవుతుంది. మరి ఇంత రుచికరమైన చికెన్ Pickel ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం. మీలో ఎంతమందికి చికెన్ రెసిపీ కంటే చికెన్ పచ్చడి ఇష్టమో నాకు కామెంట్ చేయండి. ఒక కేజీ చికెన్ని చక్కగా క్లీన్ చేసుకుని నేను వీడియోలో చూపించిన విధంగా మీడియం సైజ్ పీసెస్ లా కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మందపాటి కడాయిని తీసుకోవాలి. కడాయి వేడెక్కిన తర్వాత మనం ముందుగా క్లీన్ చేసుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఈ చికెన్లో ఒక స్పూన్ పసుపు, అలాగే ఒక two table spoon salt add చేసుకోవాలి. ఇవి యాడ్ చేసుకున్న తర్వాత వీటిని చక్కగా కలుపుతూ మిక్స్ చేయాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల మనం యాడ్ చేసిన పసుపు, సాల్ట్ అనేవి చికెన్ కి చక్కగా కోటింగ్ లాగా పట్టి ఉంటాయి. ఇలా మొత్తం నీట్గా మిక్స్ చేసి ఫ్లేమ్ మీడియంలో ఉంచి చికెన్లోని వాటర్ అంతా బయటికి వచ్చే వరకు మనం కుక్ చేసుకోవాలి. ఈ చికెన్లోని వాటర్ బయటికి రావడానికి నాకు టెన్ మినిట్స్ టైం పట్టింది. ఈ వాటర్ అనేవి మొత్తం డ్రై అవుట్ అవడానికి ఇంకొంత సమయం పడుతుంది. ఈ వాటర్ అంతా డ్రై అవుట్ అయ్యే సమయంలో మనం ఈ చికెన్ Pickel కి కావాల్సిన స్పైసీ అండ్ టేస్టీ మసాలా పౌడర్ని ప్రిపేర్ చేసుకుందాం. దీనికోసం ఇంకొక మందపాటి కడాయిని తీసుకోవాలి. కడాయి హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఫ్రెష్ ధనియాలు యాడ్ చేసుకోండి. ఈ ధనియాలని ఫ్లేమ్ అనేది సిమ్లో ఉంచి చక్కగా ఫ్రై చేసుకోండి. ధనియాలు మంచిగా ఫ్రై అయ్యి మంచి సువాసన వస్తుంది. నెక్స్ట్ ఇందులోకి మూడు ఇంచుల దాల్చిన చెక్క, ఆరు ఏడు యాలకులు, ఐదు లవంగాలు యాడ్ చేయాలి. వీటిని కూడా చక్కగా కలుపుతూ మిక్స్ చేయాలి. ఇవి కూడా చక్కగా ఫ్రై అవుతాయి. నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఇంకొక స్పూన్ జీలకర్ర యాడ్ చేయాలి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక స్పూన్ మెంతులు యాడ్ చేసుకోండి. వీటన్నిటిని చక్కగా తిప్పుతూ ఫ్రై చేసుకోండి. ఈ దినుసులు అన్ని ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసుకుని కాసేపు చల్లారనించాలి. ఇప్పుడు మనం చికెన్ని చెక్ చేద్దాం. చికెన్లో ఉన్న వాటర్ అంతా ఇలా డ్రై అవుట్ అయ్యి చికెన్ అనేది మంచిగా కుక్ అయ్యి ఇలా కనిపిస్తుంది. ఇలా కుక్ అయిన చికెన్ మనం వేరొక ప్యాన్ లోకి తీసుకోవాలి. ఇలా కుక్ అయిన చికెన్ని మనం వేరొక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకోవాలి.
నెక్స్ట్ ఈ Pickel కోసము నేను అదే ప్యాన్లో ఒక హాఫ్ కేజీ శనగ నూనెని యాడ్ చేస్తున్నానండి. శనగ నూనె పచ్చళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే ఈ శనగ నూనెతో ఏ పచ్చళ్ళు పట్టినా కూడా రుచి అనేది అమోఘంగా ఉంటుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉండడానికి ఇది చాలా హెల్ప్ అవుతుంది. సో సాధ్యమైనంత వరకు పచ్చళ్ళకి శనగ నూనె వాడండి. ఈ ఆయిల్ హీట్ అవ్వగానే మనం ముందుగా కుక్ చేసుకున్న చికెన్ యాడ్ చేసుకోవాలి. చికెన్ యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా ఆయిల్లో కలుపుతూ మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ ఎలా నురుగు వస్తుందో. ఇలా ఉంటే ఆయిల్ అనేది చాలా ప్యూర్ అని అర్థం. వీడియోలో నేను చూపించిన విధంగా చక్కగా కలుపుతూ ముక్కలను ఈవెన్ గా ఫ్రై చేసుకోవాలి. కలుపుతూ నిదానంగా చక్కగా తిప్పుతూ ఫ్రై చేసుకుంటే ప్రతి పీస్ అనేది ఈక్వల్ గా ఫ్రై అవుతుంది. ఫ్రై చేసుకుంటూ ఉండగా చికెన్ అనేది స్లోగా కలర్ చేంజ్ అవుతుంది. కొంతమంది ఈ స్టేజ్ లోనే Pickel ని ప్రిపేర్ చేసేస్తారండి. బట్ అలా చెయ్యకూడదు, Pickel పాడవుతుంది, ముక్కలో ఇంకా పచ్చిదనం ఉంటుంది. సో మనం ఇంకా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ప్రాసెస్ అంతా ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచుకుని నిదానంగా ఫ్రై చేసుకోవాలండి. ఫైనల్ గా పీసెస్ అనేవి చక్కగా ఫ్రై అయ్యాయి. చూడండి ఎలా కలర్ చేంజ్ అయ్యాయి. ఇలా ఫ్రై అయిన చికెన్ ని స్ట్రెయిన్ యూజ్ చేసి వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి ఎంత బాగా ఫ్రై అయ్యి కనిపిస్తున్నాయో. వీడియోలో చూపించినంతగా క్రిస్పీగా ఉండాలి. నెక్స్ట్ ఈ ఆయిల్లోనే మనం ఫ్రెష్ గా ప్రిపేర్ చేసుకున్న సిక్స్టీ గ్రామ్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ని యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఎంత ఫ్రెష్ గా ఉంటే Pickel అంత టేస్టీగా ఉంటుంది. నెక్స్ట్ ఈ పేస్ట్ కి ఉన్న పచ్చివాసన పోయేంత వరకు ఫ్లేమ్ అనేది మీడియంలో ఉంచి చక్కగా ఫ్రై చేసుకోవాలి. అడుగు మాడకుండా కలుపుతూ ఈ పేస్ట్ ని ఫ్రై చేసుకోవాలి. నాకు టెన్ మినిట్స్ కి ఈ పేస్ట్ అనేది చక్కగా ఫ్రై అయ్యి పచ్చివాసన పోయి ఇలా గోల్డెన్ కలర్ లోకి చేంజ్ అవుతూ కనిపిస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న చికెన్ యాడ్ చేసుకోవాలి. చికెన్ ని కూడా కలుపుతూ ఫ్రై చేయాలి. ఈ చికెన్ మసాలా అంతా చక్కగా ఈవెన్ గా కుక్ అయిన తర్వాత ఒక two tablespoon salt add చేయాలి. నెక్స్ట్ అలాగే వచ్చి ఫోర్ టేబుల్ స్పూన్ కారాన్ని యాడ్ చేయాలి. మొత్తం కలిసేలా ఒకసారి మిక్స్ చేయండి. కారం కొంచెం ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ మనం ఫ్రెష్ గా ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ కూడా యాడ్ చేయాలి. ఒకసారి అంతా వీటిని కలుపుతూ తిప్పుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత ఇలా నురుగులా ఫామ్ అవుతుంది. ఈ స్టేజ్ లో ఉప్పు కారాన్ని అడ్జస్ట్ చేసి, లేదంటే మీకు కావాల్సినంత యాడ్ చేసుకుని స్టవ్ అని ఆఫ్ చేసుకుని ఇక ఈ పచ్చడిని త్రీ టు ఫోర్ అవర్స్ చల్లారనివ్వాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం Pickel చల్లారిన తర్వాత మనం ఇప్పుడు మెయిన్ ఇంగ్రీడియంట్ ని యాడ్ చేయాలి. ఈ ఇంగ్రీడియంట్ Pickel కి చాలా టేస్ట్ ని ఇస్తుంది, అదే లెమన్ జ్యూస్. నేను ఒక ఫిఫ్టీ ఎంఎల్ లెమన్ జ్యూస్ ని యాడ్ చేశాను.
ఈ లెమన్ జ్యూస్ యాడ్ చేసిన తర్వాత ఒక్కసారి అంతా కలిసేలా పచ్చడిని కలిపి మూత పెట్టండి. ఇలా రెడీ చేసుకున్న పికిల్ని ఒక టూ డేస్ కదిలించకుండా బాగా ఊరేలాగా పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ డే వేడి వేడి అన్నంలో ఈ Pickel వేసుకొని తింటుంటే ఉంటుంది. వన్ కేజీ పచ్చడి టూ డేస్లో అయిపోవాలండి, అంత బాగుంటుంది. ఇంతేనండి, మరి ఇంకెందుకు లేటు, మీరు కూడా ఇలా ట్రై చేసి ఆ రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నా రెసిపీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే please like, share and subscribe my channel The Ultimate Food.